చాలా సందర్భాల్లో పాలిటీ, ఎకానమీ ఇట్లాంటి సబ్జెక్ట్స్లో ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఎలా చదువుకోవాలి, ముఖ్యంగా స్టాటిక్ పోర్షన్ ఎలా చదువుకోవాలి, ఇట్లాంటి డౌట్స్ వస్తుంటాయి. ఇప్పుడు మనందరం గవర్నమెంట్ ఏది చెప్తే అది వింటున్నాం. అంటే as citizens of India we have certain responsibilities. What is this responsibility? భారత పౌరులైన మనం కొన్ని బాధ్యతలు మనకు ఉంటాయి. బేసికల్గా మన Fundamental Duties అనేవి ఒరిజినల్ కాన్స్టిట్యూషన్లో లేవు. ఎమర్జెన్సీ టైంలో ఫార్టీ సెకండ్ అమెండ్మెంట్ జరిగింది నైన్టీన్ సెవెంటీ సిక్స్లో. దానిలో Fundamental Duties యాడ్ చేశారు. Forty second amendment nineteen seventy six part four A article fifty one A. జనరల్గా మన Fundamental Duties చదివేటప్పుడు దాని గురించి ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఏదైనా సరే డ్యూటీస్ అనేవి పౌరులకు ఉన్నవి, అంటే సిటిజన్స్ ఆఫ్ ఇండియా. రెండోది సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ. మూడోది ఇది మనం రష్యన్ రాజ్యాంగం నుంచి తీసుకున్నాం. జనరల్గా సోషలిస్ట్ దేశాల్లో హక్కుల కంటే డ్యూటీస్కి ఎక్కువ విలువ ఇస్తారు. మన ఫస్ట్ ఫండమెంటల్ డ్యూటీ ఏంటి? అసలు మామూలుగా ఆలోచించండి, సబ్జెక్ట్ లా కాకుండా మనకుండే Fundamental Duties ఏంటి? మన మనం చదివే రాజ్యాంగాన్ని మనం పాటించాలి. To abide by the constitution అనేది basic fundamental duty. To abide by the constitution, respect its ideals and institutions, national flag and national anthem. అలానే to cherish and follow the noble ideals which inspired our freedom struggle. అంటే మన స్వాతంత్ర సమరయోధం జరిగినప్పుడు ఏదైతే ఐడియల్స్, ఆదర్శాలు మనం ఫాలో అయ్యామో వాటిని ఈరోజు కూడా మర్చిపోకూడదు, వాటినే ఫాలో అవ్వాలి అని. అంటే అక్కడ సత్య, అహింస ఇలాంటివి అన్నమాట. To protect the sovereignty, unity, integrity of India. మన దేశ సార్వభౌమ అధికారాన్ని, మన దేశం యొక్క సమగ్రతను మనం కాపాడటం. అదేవిధంగా to defend the country and render national service when called upon to do so. ఎలా ఉన్నా ఏ పరిస్థితిలో ఉన్నా మన దేశాన్ని మనం డిఫెండ్ చేయటం. ఒక మాట ఉంటుంది కదా, తెలుగులో ఒక పాట ఉండేది, ఏ దేశం ఏగినా ఎందుకు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అని. అదేవిధంగా to defend the country and render national service when called upon to do so. To promote brotherhood అంటే సౌభ్రాతృత్వాన్ని కాపాడటం. And also to have We have to renounce practices derogatory to the dignity of women. ఈ మధ్య మహిళల పట్ల నేరాలు ఘోరాలు అని పెరుగుతున్న దృష్ట్యా మహిళల పట్ల సభ్య సమాజం సభ్యత కలిగి ఉంటాం అన్నమాట. To renounce practices derogatory to the dignity of women. అదేవిధంగా మన చుట్టూ ఉన్న పర్యావరణాన్ని కాపాడటం మన బాధ్యత. జంతువులు, పక్షులు, చెట్లు ఇవన్నీ. To protect and improve natural environment, forest, lakes, wild life and to have compassion over living creatures. ఇతర జీవాల పట్ల భూతదయ కలిగి ఉండటం అనమాట. To protect and improve the rich heritage of our composite culture. భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం. ఇండియాలో చాలా భాషలు, చాలా మతాలు, చాలా సంస్కృతులు ఉన్నాయి. ఇవన్నిటినీ కాపాడటం. To safeguard public property and to abjure violence. అంటే హింస చెలరేకుండా చూడటం, పబ్లిక్ ప్రాపర్టీ ప్రజల సొమ్ముని, ప్రభుత్వ సొమ్ముని కాపాడటం. అదేవిధంగా to develop scientific temper, spirit of inquiry, humanism and reform. మీరు చూసే ఉంటారు చాలా సూపర్స్టిషన్స్, మూఢనమ్మకాలు. ఇండియాలో పిల్లి ఎదురొస్తే ఏంటి, లేదా బ్లాక్ మ్యాజిక్ ఇలాంటివన్నీ. అవి కాకుండా సైంటిఫిక్ టెంపర్ని ప్రమోట్ చేయటం, రేషనాలిటీని ప్రమోట్ చేయటం. To strive towards excellence in all spheres of individual and collective activity so that the nation rises to the higher level of endeavour and achievement. అంటే ఏ పని చేసినా ఇండివిజువల్గా కానీ కలెక్టివ్గా కానీ దేశాన్ని దేశానికి పేరు తేవడానికి, మన సంఘంలో ముందుకెళ్ళటానికి, మనల్ని మనం ఇండివిజువల్గా ఎక్సెల్ అవ్వడానికి చేయటం. సో బేసికల్గా మనకి ఫార్టీ సెకండ్ అమెండ్మెంట్ నైన్టీన్ సెవెంటీ సిక్స్లో టెన్ Fundamental Duties ఉన్నాయి. అయితే ఎయిటీ సిక్స్త్ అమెండ్మెంట్లో టూ థౌజండ్ టూలో వచ్చిన అమెండ్మెంట్ ద్వారా duty to send the kid to the child to the school, ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా స్కూల్కి పంపించే ప్రాథమిక విధి కూడా ఉందన్నమాట. సో ఈ Fundamental Duties మనం చదివేటప్పుడు ఎలా గుర్తుపెట్టుకోవాలి, నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ అనమాట. ఇది ఏదో బట్టి కొట్టినట్టు అట్లా చేయకూడదు. మన చుట్టూ జరుగుతున్న అంశాలు, భారత పౌరులుగా మనకున్న బాధ్యతలు, ఇది ఆలోచించుకుంటూ దీని గురించి చదివి దీని సిగ్నిఫికెన్స్ తెలుసుకోవాలి. సిగ్నిఫికెన్స్ అంటే ప్రాముఖ్యత. అదేవిధంగా Fundamental Duties వయోలేట్ అయితే డైరెక్ట్గా స్టేట్ మనపైన కోర్టుకు వెళ్ళదు. కానీ ఫండమెంటల్ డ్యూటీస్ సంబంధించి చట్టాలు చాలా వచ్చినాయి. ఉదాహరణకి respect national flag, national anthem అన్నాం అనుకోండి, దానిలో flag code of India two thousand two, national honours act nineteen seventy one ఉన్నాయి. ఎన్విరాన్మెంట్ సంబంధించి ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఉంది. దేశానికి వ్యతిరేకంగా చేస్తే సెడిషన్ ఉంది, section one twenty four A of I P C. విద్యా హక్కు చట్టం ఆర్టీఈ యాక్ట్ ఉంది, అలానే వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ ఉంది, Prevention of Cruelty towards Animals Act ఉంది. అంటే ప్రాథమిక విధులు మనం పాటించకపోతే ఇమీడియట్గా శిక్ష రాదు, కానీ ఆ విధికి అనుగుణంగా, ఆ ప్రాథమిక విధులకు అనుగుణంగా చట్టాలు ఉంటే ఆ చట్టాలు పాటించకపోతే మనందరం శిక్షార్హులు అన్నమాట. అదేవిధంగా మనం PRELIMS లో చూస్తే కొన్ని ప్రాథమిక విధులు విధుల్లో లేవు. ఉదాహరణకి duty to pay tax, duty to be a good Samaritan, duty to vote, ఇలాంటివి మీకు PRELIMS లో అడుగుతాడు. ఫార్టీ సెకండ్ అమెండ్మెంట్లో ఉన్న ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏ ఫండమెంటల్ డ్యూటీస్లో కింద వాటిలో ఏది లేదు అని. డ్యూటీ టు పే ట్యాక్స్, పన్ను కట్టే బాధ్యత మనకి ఉంది కానీ ఫండమెంటల్ డ్యూటీస్లో రాసలేదు. అదేవిధంగా డ్యూటీ టు ఓట్, మనందరం బాధ్యత గల పౌరులుగా ఓటేయాలి కానీ ఖచ్చితంగా వెళ్ళి ఓటేయాలని ఇండియాలో లేదు. డ్యూటీ టు హెల్ప్ అదర్స్ అంటే ఎవరైనా డిస్ట్రెస్లో ఉన్నప్పుడు గుడ్ సమారిటన్గా ఉండాలన్నా మారల్ డ్యూటీ మనకుంది కానీ మన ఫండమెంటల్ డ్యూటీస్లో ఆ మాట రాసలేదు. సో ఫ్రెటర్నిటీ అనే మాట ఉంది కానీ ఈ మాట గుడ్ సమారిటన్ అనే మాట లేదనమాట. సో ఇవన్నీ మనం గమనించాలి. వీటికి బట్టి కొడితే సరిపోదు, కొంచెం మన థింకింగ్ పవర్ని పెట్టి ఆలోచించాలన్నమాట. మన ఇండియన్ పాలిటీలో కానీ ఏ సబ్జెక్ట్ అయినా కొంచెం క్లిష్టంగా ఉంటాయి కొన్ని, వాటిని స్లోగా అనలైజ్ చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడే సబ్జెక్ట్ మనలోకి వెళ్ళిపోద్ది. అంతేగాని ఇది నేను ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఎలా పరీక్ష రాసాలి అంత కంగారు అవసరం లేదు. జాగ్రత్తగా ఒక్కొక్క టాపిక్ తీసి చదువుకోవాలి.